నమస్కారం. బ అక్షరంతో వచ్చే కొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో అర్థాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి పదము బలం, స్ట్రెంగ్త్. బకాయి, బారో. బజారు, స్ట్రీట్. బట్టలు, క్లోత్స్. బతుకు, లైవ్. బత్తాయి, స్వీట్ లైమ్. బదులు, రీప్లేస్. బదిలీ, ట్రాన్స్ఫర్. బంధం, రిలేషన్. బంగారం, గోల్డ్. బలపం, స్లేట్ పెన్సిల్. బజరంగి, బజరంగి. బయట, అవుట్సైడ్. బలహీనం, వీక్. బలవంతం, ఫోర్స్ఫుల్. సరే అండి, మరొక తరగతిలో మరొక మరొక అక్షరంతో వచ్చే మరికొన్ని పదాలు, ఆ పదాలకు ఆంగ్లంలో అర్థాలు తెలుసుకుందాము. ఇప్పటికింకా సెలవు.